ఈ లోకమంతా కూడా ఏమైపోయి ఉన్నదండి? పాపముతో నిండిపోయిన విధముగా ఉన్నది. ఎక్కడ చూసినా హత్యలు, ఎక్కడ చూసినా మరణము, ఎక్కడ చూసినా సమాధానము లేదు, ఎక్కడ చూసినా దుఃఖమే. ఏదో మానవులుగా బ్రతకాలి కాబట్టి బ్రతుకుతున్నారు. సమాజంలో అనేకమైనటువంటి మరణాలు, కుటుంబాల్లో మరణాలు, ఒకరికొకరు పొంతన లేక మతం అనే పేరుతో మరణాలు, కులం అనే పేరుతో మరణాలు, వివాహ వ్యవస్థలో మరణాలు, చదువుల వ్యవస్థలో మరణాలు, అనేకమైనటువంటి ఆ పారిశ్రామిక రంగాల్లో మరణాలు. ఒకరిపైన ఒకరు ఘనత కావాలని వ్యత్యాసము కనపరిచేవారిగా క్రైస్తవుడు ఉండకూడదు. క్రైస్తవుడు అనగా ఎవరినైతే క్రీస్తు నివసిస్తున్నాడో వాడు క్రైస్తవుడు. హల్లెలూయా.